హలో అండి, welcome to Bhagyavathi Vlogs channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇక్కడ కనిపిస్తుండొచ్చు మేము ఎంత హ్యాపీగా ఉన్నామో, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో. ఈ ఎంజాయ్మెంట్ ఏంటి అసలు అంటే, ఆఫ్టర్ 22 ఇయర్స్ తర్వాత మా 10th class batch కలిసిందండి. మా బ్యాచ్ వచ్చి పూర్వ విద్యార్థుల సమ్మేళనం అని గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసింది. మాకు చిన్నప్పుడు చదువు చెప్పిన గురువులను ఇక్కడికి పిలిచి వాళ్ళని సన్మానించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాము. ఆ తర్వాత మా ఈ ఆటపాటల ప్రోగ్రాం స్టార్ట్ చేశాము. ఈ ఆటపాటల ప్రోగ్రాంతో మమ్మల్ని మేమే మర్చిపోయాము. అసలు మాకు పెళ్ళయింది, పిల్లలున్న సంగతి కూడా మర్చిపోయి మేమే 22 ఇయర్స్ బ్యాక్ అంటే అప్పుడు మాకున్న ఏజ్ లాగా చిన్న పిల్లల్లాగా ఫీల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసుకున్నాం. ఎందుకంటే చిన్న పిల్లలమే అయిపోయాము ఆ రోజు అందరము. 22 ఇయర్స్ తర్వాత కలిసాము అంటే ఆ అదృష్టం చాలామందికి రాదండి. ఆ దేవుడు మాకు ఆ అదృష్టం ఇచ్చిండు. అసలు కలుస్తామో కలవమో అని అనుకున్నాను నేను, కలుస్తానో కలవమో అనుకున్నా నేనైతే. ప్రతిసారి మిస్ అవుతుండే మా ఫ్రెండ్స్ని. కానీ ఆ దేవుడు ఆ కోరిక నెరవేర్చిండు. ఆ చిన్ననాటి దోస్తులన్నీ మళ్ళీ కలిపిండు. ఆ టైము, ఆ ఆట, ఆ పాట అన్నీ దేవుడు నాకు ఇచ్చిండు. దానికి దేవుడికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ రాని రోజు, నిజంగానే మళ్ళీ మళ్ళీ రాని రోజు. అప్పటి మాటలు, అప్పటి ఆటలు, అప్పటి పాటలు అన్నీ మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది అయిపోయింది. కలవని తీరాలు కలిస్తే ఎలా ఉంటాయి అలా ఉండే నా పరిస్థితి. అయితే ఆటల పాటలలో మా సంతోషాన్ని పంచుకున్నాం. ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తే తెలిసిపోతుంది ఎంత ఆనందంగా ఉన్నామో మేము. ఈ ఆనందాన్ని ఇచ్చిన మా బ్యాచ్, మా 10th class batch అందరికీ పేరు పేరున thank you. Expect చేయని సర్ప్రైజ్ ఇచ్చినారు. కోట్లు కూడబెట్టుకొని కోట్లలో దొరకని ఆనందం చిన్ననాటి మిత్రులతో కలిస్తే దొరుకుతుంది. అది మనం తెలుసుకునే లోపే మన జీవితం అయిపోతుంది. చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే వాల్యూ తెలియదు, ఫ్రెండ్షిప్ అంటే ఏంటి అనేది ఏం తెలీదు, ఏం తెలియని వయసు. అది తెలిసే వయసు వచ్చేసరికి, ఆ వయసు వచ్చేసరికి చిన్నతనమే పోతుంది, పెద్ద అయిపోతాం. ఇప్పుడు మన పిల్లలు వచ్చిన తర్వాత ఆ మెమోరీస్ అనేది అన్నీ మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తాయి. అబ్బా అప్పుడు మా ఫ్రెండ్స్ ఉంటే బాగుండు కదా. ఇప్పుడు ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుస్తుంది. ఇప్పుడు ఆ ఫ్రెండ్షిప్ దొరికితే ఆ ఫ్రెండ్షిప్ని అసలు వదలొద్దు, ప్రాణం పోయే వరకు అలాంటి ఫ్రెండ్షిప్ని వదులుకోవద్దు. అలాంటి అదృష్టం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దేవుడు నాకు ఇచ్చిండు. దేవుడా ఏంటి అంటే మా ఫ్రెండ్స్ని ఇట్లనే హ్యాపీగా ఉండాలి, అందరూ వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఇలాంటి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలి, మా ఆనందాన్ని ఈ రకంగా పంచుకోవాలి. మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేసిన రోజు ఏంటి అంటే ఈ మా గెట్ టుగెదర్ ప్రోగ్రాంలోనే. అంతే, ఇంకా ఇలాంటి రోజు రాదు, మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి, రాదు, మనం చేసుకోవాలి. మళ్ళీ అందరూ కొంచెం టైం ఇచ్చి మళ్ళీ ఇలాంటి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసుకోవాలి. మీరు కూడా ఎవరైనా 10th అయిపోయిన తర్వాత కలవని ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు, ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయిన ఫ్రెండ్స్ ఉన్నారు. కలవండి, వాళ్ళతో మీ మనసులో ఉన్న మెమోరీస్ని పంచుకోండి. ఎందుకంటే ఈ ఆనందం మాటల్లో చెప్పలేనిది కాబట్టి కలవండి, కలిసి ప్లాన్ చేసుకోండి. చాలా బాగా అనిపించిందండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది ఇలా ఈ ప్రోగ్రామ్ చేయడం, ఇందులో మేము ఉండడం. ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఏంటి అంటే చాలామంది మిస్ అయిన ఫ్రెండ్స్ ఉన్నారు, మిస్ అవుతున్న ఫ్రెండ్స్ ఉన్నారు, కలవాలనుకుని కూడా కలవలేకపోతున్నారు. సో మా ఆనందం మాటల్లో కాకుండా ఇలా ఆటల్లో పాటల్లో చూపించిన ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నాను.